Hi friends, welcome to our channel. 3 రోజుల నుంచి నేను వీడియోస్ అనేది ఎందుకు అప్లోడ్ చేయలేదంటే, జాబ్ వచ్చిన తర్వాత డిపార్ట్మెంటల్ అనేది ఒక ఎగ్జామ్ ఉంటుందండి ప్రమోషన్స్ కోసం. అంటే ప్రమోషన్స్ ఇస్తున్నారు కదా, వాటి కోసం డిపార్ట్మెంటల్ అనేది ఒక ఎగ్జామ్ ఉంటుంది. దానికోసం వెళ్ళాను కాబట్టి మనకి ఎగ్జామ్ మనకి ఈ నోటిఫికేషన్ అని దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది కూడా నేను అది అప్లోడ్ అనేది చేయలేదన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈరోజు నేను ఒక బంపర్ నోటిఫికేషన్, అంటే లోకల్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఉపయోగపడేటువంటి, ఓన్లీ టీఎస్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్కి ఉపయోగపడేటువంటి నోటిఫికేషన్ అనేది 64 పోస్టులకు గాను నోటిఫికేషను నేను ఈరోజు వివరించాలనుకుంటున్నాను. అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, 27/11/2024 రోజు మనకి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, the Singareni collieries company, అంటే సింగరేణిలో ఉన్నటువంటి పోస్టులు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదల కావడం అనేది జరిగింది. దానికి సంబంధించిన పోస్టులు కూడా చూసుకున్నట్లయితే 64 వేకెన్సీస్ అండి. 64 పోస్టులు గాను మనకి జూనియర్ సర్వే ఆఫీసర్కి సంబంధించినటువంటి E1 గ్రేడ్కి సంబంధించినటువంటి పోస్టులుగా మనం ఇక్కడ గుర్తుంచుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్, దానికి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ పోస్టు, దాని పూర్తి వివరాలు చూడాలనుకుంటే ఖచ్చితంగా అనేది మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మధ్యలో ఆపేస్తున్నారండి. మధ్యలో ఆపేస్తుంటే మనకి మధ్యలో ఆపేసి కామెంట్ చేస్తున్నారు, ఎక్స్ రావట్లేదు, చూడట్లేదు, రావట్లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైనా పూర్తిగా ఫస్ట్ అనేది వినాలి, ఆ తర్వాత చూడాలి. మనకి ఫస్ట్ అనేది అది చూస్తే కానీ వీడియో పూర్తిగా మనకనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, 28వ తారీఖు అప్లికేషన్ అనేది ప్రారంభమైంది ఆల్రెడీ. ఇక్కడ 7/12 అంటే డిసెంబర్ 7వ తారీఖు వరకు, అంటే ఇంకా 7 రోజులు మాత్రమే అప్లికేషన్ అనేది క్లోజింగ్ డేట్గా మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇంకొక విషయం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, దీనికి ఎవరెవరు ఎలిజిబిలిటీ ఫస్ట్ క్యాండిడేట్ తెలుసుకున్నాం, తర్వాత పోస్ట్ తెలుసుకున్నాం, ఆ తర్వాత ఎలిజిబిలిటీ ఎక్కడ, దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఏంది, దానికి ఫామ్ ఏంది అని కూడా మన కింద అనేది ఒకసారి అని చూద్దాం. ఇక్కడ ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, లోకల్ మెన్స్ సర్వేయర్స్ అంటే ఓన్లీ ఇది మెన్స్కి సంబంధించినటువంటి పోస్ట్ అన్నమాట. లేడీస్ దీనికి మహిళలు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది లేదు. ఇక్కడ 40,000 నుంచి 1,40,000 రూపాయల వరకు మనకు శాలరీస్ అనేది ఉంటుంది. 37 పోస్టులు రెగ్యులర్గా, అదేవిధంగా 27 క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్గా మనకు అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ అన్రిజర్వ్ పోస్టుల కింద 5 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా రిజర్వ్ పోస్టుల కింద మిగతా పోస్టులు అనేది కూడా మనకి క్లియర్ అనేది మెన్షన్ చేశారు. అంటే అన్రిజర్వ్ పోస్టులు అంటే ఈ పోస్టులకు ఎవరైనా కూడా రాష్ట్రం నుంచి ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఈ 59 పోస్టులకు కొన్ని జిల్లాలకు మాత్రమే అవకాశం అనేది ఉంది. దానికి సంబంధించినటువంటి కింద చూసుకున్నట్లయితే ఒకసారి క్లియర్గా చూద్దాం, ఏ ఏ జిల్లాల వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, reservation for local candidates, local మెన్స్కి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఇక్కడ క్లియర్గా చూడండి, the state Telangana men Kothagudem, ఇక్కడ చూడండి క్లియర్గా ఆసిఫాబాద్, మంచిర్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, జనగాం, వరంగల్, వరంగల్లో రూరల్ అండ్ అర్బన్ ఈ సంబంధించినటువంటి ఈ ఉన్నటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి క్యాండిడేట్స్ అనేది రిజర్వేషన్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్గా మనం గుర్తుంచుకోవాలి. వీళ్ళు మాత్రమే ఈ 59 పోస్టులకు గాను అవకాశం అనేది ఉంటుంది. మిగతా 5 పోస్టులకు రాష్ట్రం నుంచి ఏ జిల్లాల వాళ్ళైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. దానికి సంబంధించిన చూసుకున్నట్లయితే స్కూల్ అండ్ స్టడీ సర్టిఫికేట్, ఇక్కడ నేమ్ ఆఫ్ the student, అదేవిధంగా father, first class, second class, third, fourth, fifth, sixth, seventh. ఈ సెవెంత్ క్లాస్ ఎవరైతే లోకల్లో చదివిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే లోకల్ క్యాండిడేట్గా మనకి ఇక్కడ మెన్షన్ అనేది చేయడానికి ఉందని కూడా మనం గుర్తుంచుకోవచ్చు. 1 to 7th వరకు ఏ లోకల్ అయితే స్టడీ చదివి ఉంటారో వాళ్ళు మాత్రమే లోకల్ క్యాండిడేట్స్గా మెన్షన్ చేస్తామని కూడా ఇక్కడ మెన్షన్ అనేది చేశారు. అయితే ఇంకొక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి లోకల్లో 40,000 నుంచి 1,40,000 రూపాయల శాలరీ కాబట్టి ఖచ్చితంగా అనేది ఈ 5 పోస్టులకు ఏ డిస్ట్రిక్ట్ నుంచి అయినా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఓన్లీ 59 పోస్టులు మాత్రం రిజర్వేషన్ కింద మనకు అప్లికేషన్ అనేది పెట్టవచ్చు అనమాట. లోకల్ పోస్ట్ కాబట్టి తక్కువ జిల్లాల వాళ్ళు ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎవ్వరు మిస్ కావద్దండి. ఖచ్చితంగా అందరూ కూడా లోకల్ క్యాండిడేట్స్ ఖచ్చితంగా అనేది అప్లికేషన్ పెట్టండి. అప్లికేషన్ పెట్టుకున్న క్యాండిడేట్ ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం కామెంట్ సెక్షన్లో ఎస్ అని మనకి అప్లికేషన్ చేస్తాను అనేసి చిన్న కామెంట్ సెక్షన్లో అడిగితే నాకు కూడా చాలా సాటిస్ఫాక్షన్ అని ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పినటువంటి వీడియో ఎంత దూరం వెళ్తుందని కూడా నేను కూడా తెలుసుకోవాలి కదా. Okay friends, thank you. Next వీడియోలో ఇంకా మీరు మరిన్ని జాబ్స్ కోసం కలుద్దాం. Thank you.